Right of equality, right of freedom, right of education, right of speech, right of religion, ఇవన్నీ కూడా మన దేశంలో మనం కాపాడుకోవాలి.
అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి.
జాతీయ సమైక్యత దినోత్సవంలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని పురస్కరించుకొని డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిపట్నంలో డి స్కూల్ ప్రాంగణం నుంచి పోలీసులు, విద్యార్థులు, ప్రజలతో కలిసి ఐక్యత కోసం పరుగు, దేశం కోసం నడక అనే నినాదంతో ప్లకార్డులు పట్టుకొని పట్టణంలో నాలుగు మాడా వీధుల్లో టూకే రన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ, దేశంలో వివిధ రకాల సంస్థానాలను ఒకే చోట చేర్చిన ఘనత వల్లభాయ్ పటేల్దని, ఆయన ఆశయ సాధన నెరవేరాలంటే అందరూ ఐకమత్యంతో కలిసిమెలిసి ఉండాలని, కావున ఆయన ఆశయాన్ని మరొకసారి ప్రజలకు గుర్తు చేస్తూ ఈ ర్యాలీని చేపడుతున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ మరియు State Human Rights Council state president అయినటువంటి రవికుమార్ మాట్లాడుతూ, ఈ రన్ ఫర్ యూనిటీ యొక్క ముఖ్య ఉద్దేశం కుల, మత, ప్రాంత, వర్ణ విభేదాలు అనేది లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటేనే దేశ పురోగతి బాగుంటుందని ఆశిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క పౌరుడికి రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కుల గురించి పూర్తి అవగాహన ఉండాలని, ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టిన డీఎస్పీని అభినందిస్తూ పోలీసులు విద్యార్థులతో కలిసి టూకే రన్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ one town police station circle inspector అయిన Prakash Kumar, two town C I Nagarjuna Reddy, B N Kandriga circle inspector Thimmaiah మరియు పోలీసులు పాల్గొన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన సిద్ధాంతం ఐక్యత ఉండాలి, ఐక్యతతో మనం ఏమైనా సాధించగలం అని ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని దేశాన్ని ఆయన భాగస్వాములైనారు. స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారతదేశాన్ని అనేక సంస్థానాలను విలీనం చేయడం ద్వారా భారతదేశం బలమైన దేశం అని చెప్పేసి ఐక్యత ద్వారా చాటారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు సహకారంతో, ప్రముఖుల సహా సహకారంతో, మా సిబ్బంది యొక్క సహకారంతో ఒక టూ కే రన్ అనేది the school నుంచి ప్రారంభిస్తున్నాం.
మన యొక్క భారతదేశంలో ప్రజల ఉక్కు మనిషిగా, క్రియాశీలుడిగా, అందరి వాడిగా, సిద్ధాంతం కలిగినటువంటి నాయకుడిగా, మంచి లీడర్గా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభై సంవత్సరం దినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి శ్రీకాళహస్తి డిఎస్పీ గారు నరసింహ మూర్తి గారికి, అలాగే వన్ టౌన్ సిఐ గారు మన ప్రకాష్ కుమార్ సార్ గారికి, అలాగే మన టూ టౌన్ సిఐ గారు నాగార్జున రెడ్డి సార్ గారికి, అలాగే తొట్టంబేడు సిఐ గారు మన తిమ్మయ్య సార్ గారికి, విచ్చేసినటువంటి ఎస్ఐ గారికి, ఆ, పోలీస్ సిబ్బందికి, ఆ, పత్రికా విలేకరులకి, అనేక స్కూల్స్ నుంచి, ఆ కాలేజీ నుంచి వచ్చినటువంటి బ్రదర్స్ మీకు అందరూ కూడా వెరీ గుడ్ మార్నింగ్. మన యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్, సో ఈరోజు right of unity, right of unity main roles for అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఐక్యతతో ఉండాలి. మన యొక్క ఉన్నటువంటి ఎథిక్స్ని మనం కాపాడుకోవాలి. ఎలాంటి కులం, మత, వర్ణ విభేదాలు లేకుండా అందరూ కూడా కలిసి ఐక్యతతో ఉంటే ఏదైనా సాధ్యపడుతుంది అన్నటువంటి సిద్ధాంతంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గుజరాత్లో eighteen seventy five October thirty ఫస్ట్న ఆయన జన్మించడం జరిగింది. ఆయన ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఆయన ఉప ప్రధానమంత్రిగా, అలాగే రక్షణ శాఖ మంత్రిగా అనేక దేశాలు కూడా ఆయన సన్నద్ధం చేసి ఐక్యతతో ఆయన నడిపించాడు. అది గొప్ప నాయకుడు, మంచి లీడర్. సో అలాంటి ఆయన మనకు రోల్ మోడల్. మనం చదువుకున్నటువంటి రోజుల్లో కూడా మనం ఉన్నాం. సో మన ఫండమెంటల్ రైట్స్, మన ఎథిక్స్ మనం కాపాడుకోవడం. నేను హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్గా అనేక ఏరియాలో కొన్ని కాలేజెస్కి నేను కౌన్సిలింగ్కి వెళ్తున్నప్పుడు, స్పీచ్కి వెళ్తున్నప్పుడు fundamental rights article two one to thirty five వరకు right of equality, right of freedom, right of education, right of speech, right of religion, ఇవన్నీ కూడా మన దేశంలో మనం కాపాడుకోవాలి. మన కొన్ని ఎథిక్స్ మనం కాపాడుకుంటే ప్రతి ఒక్కరు కూడా మన దేశంలో మన సమగ్రత కలిగినటువంటి వ్యక్తిగా మనం ఉంటాం.